హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి ఎస్ క్రాస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో అయితే ఉంది. ఇక్కడ నుంచి కొనుక్కోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki S Cross Alpha variant అండి. ఆల్ఫా అనేది టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. Maruti Suzuki S Cross Alpha top end variant. Car model చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్ పదిహేడు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఏడు దాకా అయితే ఉంది. రెండు వేల పదిహేడు మోడల్ రెండు వేల ఇరవై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్, కాకపోతే షోరూమ్ ట్రాక్ అయితే లేదండి. ఈ కార్ షోరూమ్ ట్రాక్ అయితే లేదు. బయట జనరల్ సర్వీసింగ్ చేపించినటువంటి కార్ అండి. కొంతమంది షోరూమ్ లో చేపిస్తారు, కొంతమంది బయట చేపిస్తారు. షోరూమ్ లో ఒక జనరల్ సర్వీసింగ్ చేపిస్తే ఒక పన్నెండు వేలు ఖర్చు వస్తే, బయట చేపించుకుంటే మాత్రం దాదాపుగా ఎనిమిది వేలు ఏడు వేలు అట్లా ఖర్చు అయితే వచ్చిందండి. కొంతమంది షోరూమ్ ఇష్టపడే వాళ్ళు షోరూమ్ ఇష్టపడతారు, బయట చేపించుకునే వాళ్ళు అయితే బయట చేపించుకుంటారు. ఈ కారు అరవై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతా, ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ అనేది చాలా బాగుంది. గేర్స్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Five speed manual gear box తో ఈ కార్ అయితే వస్తుందండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే లేదు. అలాగే హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా దాదాపుగా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం మధ్యలో స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక మైలేజ్ మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద ఇరవై నుంచి ఇరవై మూడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కార్ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్లో అయితే ఉంటాయండి. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే A B S anti lock braking system అయితే వస్తుందండి. అలాగే ఎలక్ట్రికల్లీ సేఫ్టీ పరంగా రెండు air bags with A B S, reverse camera, reverse parking sensors అయితే సేఫ్టీ పరంగా అయితే ఈ కార్లు అయితే ఉన్నాయి. అలాగే electrical adjustable and auto foldable side indicators తో మిరర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. Seat covers, leather seat covers, car తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కూడా ఉంటుందండి. కార్ తో వచ్చినటువంటి ఇన్బుల్ట్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అయితే ఉందండి. అది కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా చాక్లెట్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ అండి. దాదాపుగా వందకి తొంభై ఐదు నుంచి తొంభై ఆరు శాతం కూడా తొంభై ఐదు శాతం ఒరిజినల్ పెయింట్ తో ఉంది. ఇక గీతలు పడితే ఇండియాలో ఏ కారుకైనా టచ్ అప్ అనేది కామన్ అండి. కొత్త కారు ఇవ్వాలి, కొత్త కారు తీసుకొని బయటకు వస్తుంటేనే ఒక నెలలో అంటే సిటీల్లో తిరిగితే గీతలు పడుతున్నాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక టచ్ అప్ అనేది గీతలు అనేది కామన్ అండి. ఒకటి రెండు చోట్ల అయితే టచ్ అప్లు అయితే పడ్డాయండి. వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. పిల్లర్స్ పరంగా చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, అలాగే రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఆప్రాన్స్ పొజిషన్స్ పేస్టింగ్ తో అయితే ఉంది. లెఫ్ట్ లో ఉన్నటువంటి ఆప్రాన్, రైట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్స్ కు లైనింగ్స్ వస్తాయండి. ఈ డోర్ కు వచ్చేటటువంటి లైనింగ్ కానీ, అలాగే బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల ఇరవై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ హఫీజ్ గానీ, మోయిజ్ గానీ, నా నెంబర్ గానీ, Bobby, నాలుగు నెంబర్లు ఏ నెంబర్ కైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తామండి. మంచి రేటుకి అయితే ఈ కార్ అయితే వస్తుంది. ఐదు లక్షల ఇరవై వేలు అంటే చాలా అంటే చాలా చీప్ రేట్ అండి. గతంలో రెండు వేల పదిహేను కార్లు ఐదు లక్షల యాభై వేలు అమ్మిన రోజులు అయితే ఉన్నాయి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. ఈ కస్టమర్ తక్కువ రేట్ చెప్పారు, అందుకని తక్కువ చెప్తున్నాను. ఈ కారు మార్కెట్ రేటు దాదాపుగా ఢిల్లీలో వేరే ఏరియాకి వెళ్తే మాత్రం దాదాపుగా ఈ కార్ని ఐదు లక్షల ఎనభై వేలు అట్లా అమ్మే వాళ్ళు ఉన్నారు. కానీ ఐదు లక్షల ఇరవై వేలు చెప్తారు. మళ్ళీ కస్టమర్ కూడా బార్గెనింగ్ అయితే ఇస్తా అంటానండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కలర్ కూడా చాలా బాగుంటది, చాక్లెట్ కలర్. టచ్ అప్లు అనేది కామన్.
ఐదు లక్షల ఇరవై వేలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki S Cross Alpha fully top end variant. ఇందులో మీకు ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే వస్తాయి. అలాగే ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే వస్తాయి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ లైట్ గా డ్యామేజ్ అయితే అయ్యాయండి. అవి ఒక పద్దెనిమిది వందలు పెడితే మాత్రం మారుతాయి. అలాగే ఎల్ఈడి కూడా వేయించుకోవచ్చు, చాలా బాగుంటాయి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే కామన్ అండి, సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి ఒక డెబ్బై శాతం అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ డోర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ సెకండ్ హ్యాండ్ కార్ అన్న కామన్ అండి, ఒకటి రెండు కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ అండి, దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ యొక్క లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. Leather seat covers, Alpha variant లో లెదర్ సీట్ కవర్స్ వస్తాయి. దాదాపుగా ముప్పై నుంచి నలభై వేల రూపాయల కాస్ట్ అయితే ఉంటాయి ఈ కారు ఉన్నటువంటి సీట్ కవర్స్. వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే కీస్ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీలు అయితే వస్తాయండి. ఇది ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి కీస్ కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఈ కారుకి అయితే ఉన్నాయి. అలాగే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే ఒకసారి ఏసీ ఆన్ చేస్తాను. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది. చిల్డ్ ఏసీ అండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే
मन रंगीले।
మంచి బేస్ తో మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ చూడొచ్చు. అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కారులో అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ విషయంలో చూసుకున్నట్లయితే అరవై ఐదు వేల చూడొచ్చు, అరవై ఐదు వేల రెండు వందల అరవై ఒక్క కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, సారీ క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే స్టీరింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్, ఏసీ మంచి వర్కింగ్, గేర్స్ ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి. అలాగే సేఫ్టీ పరంగా driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్ గా ఉంది. వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ లైట్స్ కానీ సన్ సన్ గ్లాస్ హోల్డర్ కానీ అన్ని మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రూఫ్ కొత్త కారు లుక్ ఎలా ఉంటుందో దాదాపుగా అలా నీట్ గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్, అలాగే హార్మ్ రెస్ట్ ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. కంపెనీ లేబుల్స్ తో ఉంది. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఇది ప్రతి ఒక్కరు చూపించాలంటే వీడియో పెద్దగా అయితే ఉంటది. అన్ని చెక్ చేసే వీడియో అయితే పెడతాం అయితే జరిగింది. అలాగే బూట్ యొక్క స్పేస్ చూపించుకున్న చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ అనేది చాలా అంటే చాలా స్పేషియస్ గా అయితే ఉంటదండి. బాడీ పంచింగ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డిక్కీ బూట్ లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. అలాగే స్టెప్నీ టైర్ తొంభై నుంచి వంద శాతం ఉంది. దాదాపు ఒకటి రెండు సార్లు యూజ్ చేసినట్టున్నారు, అంతకంటే ఎక్కువ యూజ్ చేయలేదు. అలాగే రిఫ్లెక్టర్స్ రిఫ్లెక్టర్స్ కూడా కార్తో వచ్చినటువంటి రిఫ్లెక్టర్స్ అంతే ఉన్నాయండి. అలాగే ఒకసారి యాప్రాన్ పొజిషన్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కంపెనీ లేబుల్స్ అయితే ఉంది. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. టైమింగ్ చైన్ చూసుకున్నట్లయితే ఏమీ మారలేదండి టైమింగ్ చైన్ కూడా. అలాగే A B S anti lock braking system కూడా ఈ కార్ లో అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటర్ సార్, ఇంజన్ ఆపు, ఏసీ ఆఫ్ చేసుకొని ఇంజన్ ఆఫ్, ఒక్కసారి స్టార్ట్ చేయి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. మొత్తం హెడ్ చాలా అంటే చాలా నీట్ గా ఉంది. రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి మార్కింగ్ తో లేబుల్ అంతే ఉంది. అలాగే టైమింగ్ చైన్ కూడా చూడొచ్చు. సారీ, ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా చక్కగా అయితే ఉంది. ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి తన్నట్లేదు. టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదండి. రెండు వేల పదిహేడు car Maruti Suzuki S Cross Alpha top end variant, అరవై ఐదు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. షోరూమ్ ట్రాక్ అయితే లేదండి, ఉన్నదే చెప్తున్నాను. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు. చాలా అంటే చాలా మంచి రేటు, బార్గెనింగ్ కూడా అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్.